జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం, దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి, దాని యొక్క విశిష్టత ఏమిటి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక దేశపు రాజ్యాంగం అమలు ప్రారంభమైనటువంటి రోజుని ఆ దేశము గణతంత్ర దేశముగా ప్రకటించుకొని జరుపుకునేటువంటి జాతీయ పండుగ రోజు భారతదేశంలో గణతంత్ర దినోత్సవం రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు దినానికి గౌరవంగా జరుపుకుంటూ ఉంటారు. భారతదేశ చరిత్రలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం భారతీయులందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి రోజు. రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు పరిపాలనలో మగ్గినటువంటి మన దేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వతంత్ర దినోత్సవం వచ్చింది. అప్పటి వరకు మన దేశ పరిపాలన విధానం పూర్తిగా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారం జరిగింది. వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునేందుకు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలని వచ్చింది. అలా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం నిర్మించబడింది. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశ పూర్తి గణతంత్ర దేశం అయింది. ఆ రోజు నుంచి భారతదేశం పూర్తిగా ప్రజా ప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యం అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అనే అర్థం. కాగా స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకుందుకు ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాలు రాజ్యాంగాలను పరిశీలించారు. ఎన్ని రకాల అంశాలతో చాలా కాలం పాటు రాజ్యాంగాన్ని ఏర్పాటుకు కృషి చేసి రూపుదిద్దించుకున్నారు. రాజ్యాంగాన్ని తయారు చేసేందుకు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదీ కమిటీకి ఏర్పాటైంది. అనేక సవరణల అనంతరము పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తుగా ఆమోదించింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. ఇలా తయారైనటువంటి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి జరి అమల్లో జరిపారు. ఆనాటి నుంచి భారతదేశము సర్వసాత్మక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యము గణతంత్ర రాజ్యంగా అవతరించబడింది. అప్పటి నుంచి ఈ రోజున గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన దేశ రాజధాని ఢిల్లీ నగరంలో భారత రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఈ గణతంత్ర వేడుకలు అత్యంత వైభవపేతంగా జరిపించబడతాయి. ముందుగా రాష్ట్రపతి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకుల గురించి ప్రసంగిస్తూ ఉంటారు. ఈ తర్వాత వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి విద్యార్థులు పథకాలను అందజేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజున పురస్కరించుకుని దేశ రాజధానుల్లోనూ రాష్ట్ర రాజధానుల్లోనూ గొప్ప గొప్ప ప్యారేడ్లను నిర్వహిస్తారు. అనేక పాఠశాలల నుంచి వేలాది మంది విద్యార్థులను ఈ ప్యారడీలలో పాల్గొని ఉంటారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో కూడా కాకుండా ఆయా రాష్ట్రాల రాజధానిలో ప్రతి ఒక్కరు ఊరిలోనూ ప్రతి ఒక్క పాఠశాలలోనూ జనవరి ఇరవై ఆరును పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగరవేసి వందనం చేస్తారు. ఈ సందర్భంగా భారతదేశ స్వతంత్రానికి కృషి చేసిన అమరవీరులు త్యాగఫలాలను కొనియాడుతూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉంటారు. ఇది మన భారతీయ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం యొక్క ప్రాధాన్యత మనం వివరించడం జరిగింది. ఇది ఇది యొక్క విశిష్టత, ప్రాధాన్యత. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.